నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు Nanaji Patnaik గారు. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నాము. ఇంకా ఎన్ని రెమెడీలు చేసినా, ఎన్ని పూజలు చేసినా ఈ ఆర్థిక సమస్యలు తగ్గట్లేవు. lakshmi kataksham మా ఇంటికి రావట్లేదు. అసలు ఇలాంటి వాళ్ళకి ఎలాంటి పూజ చేస్తే lakshmi kataksham కలిగి లక్ష్మీదేవి తలుపు తట్టి ఇంట్లోకి వస్తుందంటారు గురువుగారు?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ లక్ష్మి అంటే అర్థం తెలుసుకోవాలి మీరు. లక్ష్మి అంటే గుర్తింపు అని చెప్పారు శాస్త్రంలో. అంతేగాని లక్ష్మి అంటే కేవలం కరెన్సీ నోట్లో లేకపోతే ఇలా అమ్మవారి ఫోటోలో చూపిస్తే ఇలా చూపిస్తే ఇక్కడ నుంచి ఇలా పడుతూ ఉంటాయి, కేవలం డబ్బులను కాదు అక్కడ.
అవును.
అందుకే చూడండి, మనకి ధనలక్ష్మి ఒక్కరితే లేదు, అష్టలక్ష్ములు ఉన్నాయి.
అవును గురువుగారు.
ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధైర్యాన్ని కూడా లక్ష్మి అన్నారు. అందుకే చూడండి, అబ్బా ఎంత డేరింగ్ అండి, గుర్తింపు వస్తుందా లేదా? చాలా డేరింగ్, చాలా డేరింగ్ అంటాం.
అవును.
ఆ డేరింగ్ వల్ల కూడా ఆ వ్యక్తి గుర్తింపు ఉంటుంది. అతని టాలెంట్స్ వల్ల గుర్తింపులు ఉంటాయి. అతనిలో ఉండే ఒక మంచి గొప్ప టాలెంట్ కూడా లక్ష్మి. సంతానం, అబ్బాయి ఎంత మంచి పిల్లలు ఉన్నారో లక్ష్మి. మనం ఏం చేస్తున్నామంటే ఇవన్నీ మర్చిపోయి lakshmi kataksham నాకు లేదు అంటున్నాం.
అవును గురువుగారు.
అప్పుడు లక్ష్మీదేవి బాధపడుతుంది, అయ్యో ఏమిటి సంతానాన్ని ఇచ్చింది, ఇది కూడా లక్ష్మే కదా, ధైర్యాన్ని ఇచ్చాను ఇది లక్ష్మే కదా, ధాన్యాన్ని తినడానికి ఇస్తున్నా అది ధాన్యలక్ష్మి. రోజు నువ్వు ఫుడ్ తింటున్నావు అంటే నీకు lakshmi kataksham ఉన్నట్టే. ఇన్ని ఇస్తూ ఉంటే ఇవ్వలేదంటుంది ఏంటంటే, ఒక తల్లి బిడ్డకి రోజు అన్నం పెడుతుంది, పక్కకి వెళ్ళి మా అమ్మ ఏంటోనండి ఏమీ పెట్టదు నాకు అంటే అసలు తల్లి ఎంత బాధపడుతుందమ్మా.
<laughs> చాలా బాధపడుతుంది.
అట్లాగే లక్ష్మీదేవి కూడా బాధపడి ఛీ అనుకుంటుంది. అర్థమైందమ్మా? కాకపోతే ఏంటంటే, అమ్మ నువ్వు నాకు అన్ని లక్ష్ములు ఇస్తున్నావు, కొంచెం ధన విషయంలో కూడా ఇబ్బంది పడుతున్నానమ్మా అని అమ్మవారిని పాదాలు పట్టుకుంటే వస్తుంది. అయితే ఇక్కడ డైలీ లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోవడం ఇవన్నీ ఒక ఎత్తు అయితే, లక్ష్మీ యంత్రము అని ఉంటుంది. అది మేము కొంతమందికి కావాలంటే చేసిస్తాం, మీకు మీరు కూడా చేసుకోవాలనుకుంటే. కాకపోతే దానికి ఏమిటంటే, లక్ష్మీ యంత్రానికి ఏవైతే ఉంటాయో లక్ష్మీదేవి బొమ్మది ఉండి దానికి బీజాక్షరాలు ఏవేవైతే ఉండాలో దానికి ఒక కొంతకాలం పాటు ధాన్యావాసము, పుష్పావాసము, జలావాసము అని ఉంటాయి. ఈ మూడు వాసములు చేసి దాంట్లో రుద్రం చదివి అదేవిధంగా లక్ష్మీకి సంబంధించిన కొన్ని మంత్రాలతో శక్తిని చేకూర్చి ఒక శక్తి వచ్చేలా చేసి ఆ యంత్రానికి పూజ చేసుకోవాలి. ఎవరైనా అంటే వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వకపోతే, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నాను నేను మీకు, నార్మల్గా అయితే మీరు అమ్మవారి నామాల్లో చక్కగా ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః అనుకుంటే వచ్చేస్తుంది. అది పెద్ద విషయం కాదు. లలితాసహస్రనామాల ఒక్క నామం చాలు మీకు డబ్బులు వస్తాయి. కానీ ఒక్కొక్కసారి ఏమవుద్దంటే మన పుణ్యం ఉండదమ్మా అక్కడ. ఆదిశంకరాచార్యుల వారి వృత్తాంతంలో కూడా ఆయన పాపం ఒకరింటికి వెళ్ళినప్పుడు ఆవిడ ఒక ఉసిరికాయ వేస్తుంది. వేసి ఒక మాట అంటుంది, ఏమంటే 10 రోజుల నుంచి మాకు ఫుడ్ లేదు, తిండి లేదు నాకు, మా వారేమో బయటికి వెళ్ళారు తెస్తానని, 10 రోజుల నుంచి శివుడికి పెట్టినటువంటిది ఏదైతే నైవేద్యం ఉందో ఉసిరికాయ మీకు ఇచ్చానని చెప్తుంది.
ఓకే.
శంకరుడికి కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి, అయ్యో 10 రోజుల నుంచి లేదా. లక్ష్మీదేవిని పిలుస్తాడు. సాక్షాత్ శంకరుడిగా ఎంతసేపు ఇలా ఒక అందుకే మనకి కనకధారా స్తోత్రము చేసినప్పుడు అమ్మవారు వస్తుంది.
అవును గురుగారు.
వచ్చి అమ్మవారు ఏమంటుంది, అమ్మా ఏంటమ్మా ఇక్కడ ఇంత దారిద్ర్యం అనుభవిస్తుంది ఈవిడ, నువ్వు కటాక్షించాలి ఇవన్నీ అంటే, ఎప్పుడైనా మనం భగవంతుడిని పూజ చేసినప్పుడు మనకెంత పుణ్యం ఉంది అని చూస్తాడు. అమ్మవారు కూడా అలాగే చూస్తుంది. శంకర నువ్వు అడుగుతున్నావు కానీ ఇక్కడ పుణ్యం లేదు, నేను ఇవ్వాలంటే పుణ్యం ఉంటే కానీ ఇవ్వలేను నేను. ఎలా అయితే బ్యాంకులో బ్యాలెన్స్ ఉంటేనే మన చెక్ పాస్ అయినట్టుగా పుణ్యం అనేది లేకపోతే రాదు.
ఓకే.
అప్పుడు ఆదిశంకరాచార్యులు వారు ఏమంటారంటే, అమ్మ నువ్వు చెప్పింది నిజమే, పుణ్యం ఉంటేనే నువ్వు ఇస్తావు, కానీ ధర్మాన్ని పాటిస్తే కూడా నువ్వు ఇస్తావు. ఏ ధర్మం పాటించింది ఆవిడ అంటే, వచ్చినటువంటి భిక్షాటన చేసుకోవడానికి వచ్చిన వ్యక్తికి ఆవిడ తినకపోయినా ఉసిరికాయ ఇచ్చింది. ఆ ధర్మాన్ని పాటించినందుకు నువ్వు ఇవ్వు అన్నప్పుడు ఆ యొక్క బంగారు ఉసిరికాయలు పడతా. ఇప్పటికే ఆ ప్లేస్ ఇప్పటికీ ఉంది, ఆ ప్రదేశం ఆ ఇల్లు అంతా ఇప్పటికీ ఉంది, బంగారు ఉసిరికాయలు పడినటువంటి ప్రదేశం.
ఓకే. ఓకే.
అంటే ఏమిటి, ఒకటి పుణ్యం ఉండాలి, లేదా ధర్మాన్ని పాటించాలి. ధర్మం పాటించినా లక్ష్మి అనుగ్రహం ఉంటుంది. ధర్మం పాటించడం అంటే ఏమిటి అంటే మనం చేసే పని పర్ఫెక్ట్గా చేయడం, రిజల్ట్ గురించి పట్టించుకోవద్దు. మనం పని చేసుకుంటున్నాం, పొద్దున్నే లేచామా మన పని మనం చేసుకుంటున్నామా వెళ్ళిపోతున్నామా, సిస్టమేటిక్గా మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అనుకోండి, అరే సిస్టమేటిక్గా ఉంటారని అది ఒక ధర్మం అంతే కదా.
అంతే గురువుగారు.
అలాగా మన ధర్మం మనం పాటించుకుంటూ వెళ్తూ ఉంటే ధర్మో రక్షతి రక్షిత అంటారు. అందుకే ఆటోమేటిక్గా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.
అవును.
ఇందులో నేను ఇందాక చెప్పినటువంటి యంత్రానికి గనక రోజు కనీసం పంచోపచార పూజ కొన్ని ఉంటాయి, ఆ ఆవరణ దేవతల్ని వాళ్ళందరిని ఎలా పూజ చేసుకోవాలంటే అలా చేసుకుంటే కొంత పుణ్యం క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఈ జన్మలో కొంత ధనం రావడానికి పుణ్యం క్రియేట్ అవుతుంది. ఆ రకంగా లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది.
ఓకే.
అయితే ఇందులో లలితాసహస్రనామాల్లో కొన్ని నామాలు ఉన్నాయి. ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినే నమః, అండ్ ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః. వీటితో పాటు మనం వాస్తుపరంగా కూడా ఉత్తరం గోడకి వైట్ కలర్ ఉండేలా చూసుకోండి ఇంట్లో. ఎందుకంటే ఉత్తరే నిధి సంస్థితం అని చెప్పారు శాస్త్రంలో.
ఓకే గురుగారు.
ఉత్తరానికి కుబేరుడు కారకుడు, కుబేరుడు ధనానికి కారకుడు.
బుధుడు అధిపతి ఉత్తరానికి. ఎప్పుడైతే బుధగ్రహం పాడైనా క్యాలిక్యులేషన్ సరిగ్గా లేక అప్పుల పాలవుతారు జనాలు. అందుకని ఉత్తరం వైపు రెడ్ కలర్స్ కానీ ఎల్లో కలర్స్ కానీ లేకుండా చూసుకోండి. ఇది ఇల్లు అనుకోండి అమ్మ, ఇది ఉత్తరం అనుకోండి.
అవును.
ఈ వాల్కి కంప్లీట్ వైట్ ఉండాలి. అక్కడ ఒక చిన్న బాక్స్ పెట్టి అందులో కొంత మనీ పెట్టండి, ఎందుకంటే కుబేర స్థానం కదా, అందుకని కొంత ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా ఇటు డార్క్ కలర్స్ లేకుండా చూసుకోండి. కంప్లీట్ వైట్, పేపర్ వైట్ ఎలా ఉంటుందో అట్లా అలాంటి వైట్. కొంతమంది తెలియక క్రీమ్ కలర్ని వైట్ అనుకుంటారు.
అవును గురువుగారు.
మా ఇంట్లో వైట్ కలర్ ఉందంటే వైట్ కలర్ ఉందంటే తీరా చూస్తే అక్కడ క్రీమ్ ఉంటుంది. అది ఎర్తీ ఎలిమెంట్ కలర్. క్రీమ్ అంటే క్రీము, ఎల్లోయిష్ కలర్స్ అన్ని ఎర్తీ ఎలిమెంట్స్. రెడ్, పింక్ ఇవన్నీ ఫైరీ ఎలిమెంట్స్. ఇదేమో జలతత్వం.
ఓకే.
ఇక్కడ ఎర్తీ ఎలిమెంట్ కానీ ఫైరీ ఎలిమెంట్ కానీ పనికిరాదు ఆ కలర్ ఇక్కడ ఉత్తరంలో. అందుకని వైట్ ఉండేలా చూసుకుంటే, నాకు చాలామంది ఫోన్లు చేసేమంటే మేము వైట్ కలర్ వేసాక చాలా తేడా వచ్చిందని చెప్పారు, వాళ్ళకి ఫైనాన్షియల్ గ్రోత్ వచ్చిందని చెప్పారు. నిజంగా అమ్మవారి అనుగ్రహం అనుకున్నాను నేను. కాబట్టి ఇలా చేయండి, 100కి 100% మీకు బాగుంటుంది.
ఓకే గురువుగారు, ఇంకా ఆర్థిక సమస్యలు తీరట్లేవు, మాకెవ్వరు సహాయం చేసే వాళ్ళు లేరు అన్న వాళ్ళకి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు గురువుగారు.
యా, శ్రీమాత్రే నమః.
చూసారు కదా, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారితో మాట్లాడాలి అనుకున్న, కాంటాక్ట్ అవ్వాలి అనుకున్న వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. గురుగారు మీతో మాట్లాడతారు. Thank you.